హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇప్పటి నుంచి ఎదురు చూస్తున్న వృద్ధులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులకు సంబంధించి 4016 రూపాయలు, 6016 రూపాయలు ఎప్పుడు ఇస్తారని చెప్పేసి ఇందుకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది మంత్రి సీతకైతే ఒక లేటెస్ట్ అప్డేట్ తీసుకురావడం జరిగింది అనమాట. అసలు అనేది ఎంతమందికి ఇవ్వనున్నారు, ఈ నెలకు ఎలాంటి మార్పులు చేయబోతున్నారు, ఈ నెల ఎవరెవరికి ఇవ్వనున్నారు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకుని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీళ్ళకైతే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే వృద్ధులు, ఒంటరి మహిళలకు సంబంధించి ప్రభుత్వం 2016 రూపాయలు, అదేవిధంగా 2016 రూపాయలు అయితే అందిస్తున్నారు కదా. పెన్షన్లకు సంబంధించి పెంపు ఎప్పుడు ఉంటుందని చెప్పేసి చాలా మంది ఆశగా ఎదురు చూస్తున్నారు. సంవత్సరం అవుతున్నా కూడా పెన్షన్ల పెంపు అయితే లేదు. కానీ మంత్రి సీతకైతే ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే గుడ్ చెప్పడం జరిగింది అనమాట. జూలై నెలలోనే అవ్వాతాతలకు వేలిముద్రను పడని వారికి ఇప్పటికే ఫింగర్ ప్రింట్స్ ద్వారా పోస్ట్ ఆఫీస్లో కావచ్చు సంబంధిత అధికారులు అయితే అందిస్తున్నారు. అయితే ఆ డబ్బులు రాక అవస్థలు పడుతూ ఇక ఆఫీసుల చుట్టూ అయితే తిరుగుతున్నారు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్టయితే సెర్ఫ్ అధికారులకు ఫిర్యాదులు రావడంతో పెన్షన్లు ఇలాంటి కొన్ని మోసాలు, అక్రమాలు జరగడం. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జూలై నెలలోనే ఈ నెల ఆ ప్రభుత్వం ఫేస్ రికగ్నిషన్ యాప్ అనేది తీసుకొచ్చిందనమాట. సో ఆల్రెడీ ఇక ఉన్నతాధికారులకు ఏదైతే పెన్షన్ పంపిణీ చేసే ఆ పోస్ట్ మ్యాన్ వీళ్ళందరికీ కూడా ఆయా జిల్లా పరిధిలో అయితే ట్రైనింగ్ అయితే ఇస్తున్నారనమాట, ఎలా వాడాలి ఏంటనేది. సో ఇక ఈ నెల నుంచే ఇదన్నీ కూడా అమలు చేయబోతున్నారనమాట. దీనివల్ల దాదాపు వేలిముద్రల ఇబ్బందులు అనేది చెక్ పడుతుందని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరొకటి గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం జరిగిందనమాట. సో ఇప్పటికే కొత్త పెన్షన్లు అనేది మంజూరు చేశారు. దానిలో వచ్చేసి HIV వ్యాధిగ్రస్తులకు సంబంధించి జూలై నెల పెన్షన్లు అయితే అందిస్తున్నారు కదా. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లు తీసుకున్నటువంటి దాదాపు 42 లక్షల మంది అయితే ఉన్నారు. అందులో వచ్చేసి ఫిర్యాదులు అందాయన్నమాట. చాలా అక్రమాలు, అవినీతి, అదేవిధంగా ఆ డబుల్ పెన్షన్లు పొందుతున్న వారు ఉన్నారు. దాంతోపాటు సదరం సర్టిఫికెట్లు, ఫేక్ సర్టిఫికెట్లు పెట్టిన వారు, వయసు నిర్ధారించుకొని ఎక్కువగా చూపెట్టిన వారు ఇలా ఆసరా పెన్షన్లు అయితే పొందుతున్నారు అనమాట. సో వారందరికీ కూడా మరోసారి తనిఖీ చేయాలని, ఇంటింటికి వెరిఫికేషన్ రూపంలో ఒక స్పెషల్ టీంని అయితే రెడీ చేయాలని. సో ఇందుకు సంబంధించి ఈ నెల ఆఖరి నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంటింటికి వచ్చినప్పుడు తప్పనిసరిగా మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు కావచ్చు, సంబంధిత డాక్యుమెంట్లు, పోస్ట్ ఆఫీసు, అదేవిధంగా ఈ పూర్తి స్థాయిలో మీ యొక్క రేషన్ కార్డు కావచ్చు, ఆసరా పెన్షన్లు, సదరు సర్టిఫికెట్లు, ఇక మరణ ధృవీకరణ పత్రాలు, ఇక వితంతు పెన్షన్ల విషయంలో వచ్చినట్లయితే తగిన పత్రాలు అయితే చూపించాల్సి అయితే ఉంటుందన్నమాట. ఈ నెల పెన్షన్లకు సంబంధించి మరి ఎంత మొత్తంలో ఇవ్వనున్నారు ఏంటనేది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో జూలై 5 తారీఖున పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని, కొత్త పెన్షన్ల పెంపు, అదేవిధంగా పాత పెన్షన్ 4016 రూపాయలు, 6016 రూపాయలు అయితే ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం పైన ఒత్తిడి చేసే ప్రయత్నం జరిగిందనమాట. దీన్ని బట్టి చూసుకున్నట్లయితే సెప్టెంబర్ 30 తారీఖు లోపు అయితే స్థానిక సంస్థల ఎలక్షన్ అయితే ఉన్నాయన్నమాట. మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ 3 నెలల కాలానికి రిజర్వ్ బ్యాంక్ దగ్గర రాష్ట్ర ప్రభుత్వం అనేది 12,000 కోట్ల రూపాయలు ఏదైతే జూలై నెల 4,500 కోట్లు, ఇలా ఆగస్టు ఏ సెప్టెంబర్ వరకు అయితే ప్రభుత్వం వివిధ సంక్షేమ పథకాలకు నిధులు అనేది ఖర్చు చేయాలని చూస్తున్నారు. సో ఇది ప్రస్తుతం మరి ఈ నెల ఒకవేళ నిధులు అనేది అందినట్లయితే తప్పనిసరిగా ఆ ప్రభుత్వం పెంచడానికి అవకాశాలు అయితే ఉందన్నమాట. ఎంత మొత్తంలో ఏ తారీఖు నుంచి ఇస్తారు ఏందని చాలా మంది ఎదురు చూస్తున్నారు కాబట్టి సో డబ్బులు అనేది మీరు ఇక పెన్షన్ డబ్బులు తీసుకోకపోతే మే నెలలో తప్పనిసరిగా వెళ్ళి తెచ్చుకునే ప్రయత్నం చేయండి. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి కొన్ని ముఖ్యమైన తాజా సమాచారం.